రెగ్యులరైజ్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులను, పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికులను, పర్మనెంట్ చేయాలి కాంట్రాక్ట్ కార్మికుల్ని. జయప్రదం చేయండి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కలెక్టరేట్ ముట్టడిని జయప్రదం చేయండి కలెక్టరేట్ ముట్టడిని. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలు, నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక విధానాలు, రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను వెంటనే అమలు చేయాలి అన్ని కంపెనీలలో కార్మిక చట్టాలను అమలు చేయాలి అన్ని కంపెనీలలో కార్మిక చట్టాలను. జిందాబాద్ సిఐటియు, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఉత్పత్తి లోపల భాగస్వామ్యం చేస్తూ వాళ్ళకి కేవలం పదివేలు పన్నెండు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ చేతులు దులుపుకునేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒకవేళ ఇదే కొనసాగితే ఈ జిల్లా లోపల మీరు వాస్తవాలు గమనంలో తీసుకుంటే వాళ్ళు నాన్ పర్మనెంట్ కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసం సిఐటి ఆధ్వర్యంలో గత నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా క్యాంపెయిన్ తీసుకోవడం జరిగింది. కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు పారిశ్రామిక కార్మికులలో పెద్ద ఎత్తున దోపిడీకి గురవుతున్నటువంటి కార్మికులు. ఈ జిల్లాలో పదిహేడు వందల పది పరిశ్రమలు ఉంటే భారీ మధ్యతర పరిశ్రమలు లక్ష ఎనభై వేల మంది కార్మికులు ఉన్నారు. అందులో లక్ష ఇరవై వేల మంది ఇలా కాంట్రాక్ట్ కార్మికులే పనిచేస్తా ఉన్నారు. వీరికి కనీస సౌకర్యాలు లేవు. ఈఎస్ఐ, పిఎఫ్ కానీ, కనీస వేతనాలు కానీ, బోనస్లు కానీ నూటికి తొంభై శాతం కంపెనీలలో అమలు చేయట్లేదు. అట్లనే కనీస వేతనాలు పెంచాలని, ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పి గత అనేక సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం పరిధి లోపల కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంతో కానీ కొట్లాడినప్పటికీ కూడా ఇవాళ ప్రభుత్వాలు కనీస వేతనం పెంచట్లేదు. నిన్నగాక మొన్న వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనీస వేతనాల కొత్త జీవోలు ఇచ్చినప్పటికీ కూడా ఒక్క రూపాయి పెంచకుండా పాత జీవోలనే కొత్తగా మార్చేసి బేసిక్లను డిఏలను కలిపేసి ఒక్క రూపాయి పెంచకుండా జీవోలు ఇవ్వడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. అందుకే ఈ ప్రభుత్వం ఆ జీవోల్ని సవరించాలి. ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే పారిశ్రామిక ప్రాంతం లోపల ఇవాళ సదాశివపేట ప్రాంతంలో ఉన్నటువంటి ఎంఆర్ఎఫ్ కానీ, ఎఫ్ఎన్ఆర్ కానీ అనేక పరిశ్రమలలో ఇలా కాంట్రాక్ట్ కార్మికులు విచ్చలవిడిగా ఉత్పత్తి లోపల పాల్గొంటా ఉన్నారు. సంవత్సరాల తరబడి పనిచేస్తున్నా కూడా వారిని పర్మనెంట్ చేయట్లేదు. ఇవాళ Contract Labour Regulation and Abolition Act చట్ట ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చినటువంటి చట్ట ప్రకారం పర్మనెంట్ నేచర్ ఆఫ్ వర్క్ లో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి చెప్తా ఉంది. అయినప్పటికీ ఈ కంపెనీలలో పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనిచేసినా కూడా రెగ్యులరైజ్ చేయట్లేదు. అందుకే పర్మనెంట్ వారితో సమానంగా పనిచేసే వారికి పర్మనెంట్ చేయాలని, లేదంటే వారికి పర్మనెంట్ వాళ్ళతో సమానంగా చట్ట ప్రకారం అన్ని సౌకర్యాలు, వేతనాలు కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు బోనస్ల కాలం, దసరా వచ్చింది. మరి పర్మనెంట్ కార్మికులతో సమానంగా ఇలా కాంట్రాక్ట్ కార్మికులకు కూడా బోనస్లు ఇవ్వాలి. కానీ కంపెనీలలో బోనస్లు ఇవ్వట్లేదు. అందుకే కాంట్రాక్ట్ కార్మికులకు బోనస్ చట్ట ప్రకారం బోనస్లు కూడా చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యల సౌకర్యాల సాధన కోసం రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం జరుగుతా ఉంది. మహాధర్నాలు జరుగుతా ఉన్నాయి. ఈ ధర్నా కార్యక్రమాల లోపల కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు అందరూ కూడా పెద్ద ఎత్తున దీనిలో పాల్గొనాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ధర్నా చేయడం ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాం. రాష్ట్రం కానీ కేంద్రం కానీ కార్మికుల పట్ల, కార్మికుల సమస్యల పట్ల ఇవాళ పట్టించుకోవట్లేదు. లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఉన్న హక్కుల్ని హరించే విధంగా మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. నాలుగు లేబర్ కోడ్లు అమలైతే చట్టాలన్నీ కూడా రద్దయ్యేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా కార్మికులకి కనీసపరమైనటువంటి సౌకర్యాలు దక్కే అవకాశం లేదు, హక్కులు కోల్పోతారు, యూనియన్ల యొక్క పరిమితి అనేటువంటిది తగ్గిపోతుంది. ఇలాంటి స్థితిలో ఆ నాలుగు లేబర్ కోడ్లు కార్మిక వ్యతిరేకమైన కనుక వాటిని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ ఇరవై ఎనిమిదో తారీఖు జరిగేటువంటి ధర్నా కార్యక్రమాన్ని కార్మిక వర్గం జయప్రదం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చేసినా ఏ ఒక్క కార్మికులు పర్మనెంట్ చేయకుండా ఈరోజు చేస్తున్న పరిస్థితి కూడా ఈ ఈ ప్రాంతంలో ఉంది. అదేవిధంగా ఈరోజు ఎనిమిది గంటలు కాదు పన్నెండు గంటలు కూడా అనేక ఫ్యాక్టరీలలో కూడా పని కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం తక్షణమే ఈరోజు ఏదైతే షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లో జీవోలో ఒక రోజు నిరాదీక్ష చేయాలి అని చెప్పేసి మన సిఐటి జిల్లా కమిటీ పిలుపు, ఆ పిలుపులో భాగంగా ఈరోజు సదాశివపేటలో బ్లాక్ ఆఫీస్ దగ్గర మన యొక్క నిరాశ కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. ఈ దీక్షలను ప్రారంభించడానికి వచ్చిన మా సిఐటి జిల్లా అధ్యక్షులు మల్లేశం గారు ప్రారంభిస్తూ పూలమాల వేసి ప్రారంభిస్తూ మాట్లాడుతూ కోరుతారు. జర్నలిస్టులు ముందు రండి, ఎవరు వేసుకుంటారు? కూర్చోండి. జర్నలిస్ట్. జనరల్ సెక్రటరీ గారు.
సరే, కంప్లీట్.